మీరు డైట్ పాటిస్తున్నారా అయితే ఎందుకు ఆలస్యం ఇప్పుడు మన మాచెల్లలో రెయిన్బో బైట్స్ సంప్రదించండి మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంటే రోజుకి ముప్పై ఐదు రూపాయలు మరి ఎందుకు ఆలస్యం ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్ కు వెళ్దాం పదండి మా అడ్రస్ రింగ్ రోడ్ సెంటర్ మండాలి రోడ్ మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ మాచర్యపట్నంలో వ్యాపారస్తులు ప్లాస్టిక్ కవర్లు వినియోగిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కమిషనర్ వేణుబాబు హెచ్చరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్లాస్టిక్ కవర్లు నిషేధించడం జరిగిందని ఆయన తెలిపారు ఎవరైనా ప్లాస్టిక్ కవర్లు అమ్మినా కొనుగోలు చేసినా వారికి తప్పనిసరిగా జరిమానా విధిస్తామని కమిషనర్ వేణుబాబు హెచ్చరించారు మనం సీజ్ చేయడం జరిగింది ఇక రేపటి నుంచి వాళ్ళ ఫైన్స్ కూడా వేస్తాం కాబట్టి దాదాపుగా దొరకమని అనుకుంటున్నాను రాష్ట్ర వ్యాప్తంగా తీసేశారు కాబట్టి అదేవిధంగా మన మురు తీయడానికి మన మా మాచర్ల పట్టణంలో సుమారుగా నలభై లక్షల గ్రాండ్ వచ్చింది ఇరవై వార్డు దాకా తీశారు మిగతా వార్డులు కూడా వరుసగా తీసుకుంటూ వస్తున్నారు ఈ మురు కావాలలో గతంలో ఐదారు సంవత్సరాల నుంచి మట్టి తీసి ఉండలేదు దాన్ని పూర్తి స్థాయిలో మట్టి తీసి మనం బయటకు కూడా తరలిస్తున్నాము ఇంకొక పది వార్డులోనే ఆ పది వార్డులో కూడా పూర్తిగా తొలగించడం జరుగుతుంది రెండోది వచ్చేటప్పటికీ మనకి మన గౌరవ ఎమ్మెల్యే గారు దూరదృష్టితో ఆయన కృషితో మనకి మూడు కోట్ల రూపాయలు రోడ్లకి సీసీ రోడ్లకి శాంక్షన్ కాబట్టి అవి మురుగువాడలో దాదాపు ఊరికి దూరంగా ఎక్కడైతే మన టౌన్లో రోడ్లు లేని ప్రాంతంలో కానీ లేదనుకుంటే మనకి ఎక్స్టెన్షన్ ఏరియాలు అయినాయి కొన్ని ఆ ఏరియా సిరీన్ కాలనీ కానీ రూప్వే కాలనీ కానీ కోట ప్రసాద్ కాలనీ కానీ కళా కళాకారుల కాలే కానీ మదర్ తెరీసా కాలనీ ఇందినమ్మ కాలనీ ఈ కాలనీలో ఎక్కడైతే రోడ్లు లేవో వాటికి రోడ్లు సిసి రోడ్లు వేయడానికి ప్రణాళికలు రెడీ చేసుకుంటున్నాము అది వచ్చే నెల నుంచి మనం అది స్టార్ట్ అవుతుంది అదేవిధంగా మన మంచినీటి వసతికి సంబంధించి మనం చెరువుని దాదాపుగా ఒక పంతొమ్మిది అడుగుల వరకు నింపుకున్నాము ఈ సంవత్సరం దాదాపుగా మనకి నీటి ఎద్దడి ఉండకపోవచ్చు ఎట్టు పరిస్థితుల్లో కూడా ఎందుకంటే మీరు కూడా తయారుగా ఉండాలి అవసరం లేని నీటిని కుళాయి కట్టేసుకుంటే మనం పొదుపు చేసిన అవుతాం ఆ నీటిని కాలంలో మన కొంతమంది ఏం చేస్తారంటే మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మార్చిల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఎక్కడో కాదండోయ్ మన మార్చిల రింగ్ రోడ్ సెంటర్ లోని బోసు గారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మా వద్ద మంచి రుచికరమైన వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఫిష్ బిర్యానీ రాగి ముద్ద నాటుకోడి పులుసు అపోలో ఫిష్ మా ప్రత్యేకత అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత ఆదివారం గురువారం రోజుల్లో స్పెషల్ రైతులకి మటన్ దమ్ బిర్యానీ అందించబడును పై అన్ని రకాల ఐటమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును మా అడ్రస్ మధువర్ ఫ్యామిలీ రెస్టారెంట్ రింగ్ రోడ్ సెంటర్ బోసగారి పెట్రోల్ బంక్ పక్కన మా చెల్ల సంప్రదించవలసిన సెల్ నంబర్ 9978930172 మరియు 9398124690 శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్ అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్ ఉద్యోగాలకు వెళ్ళినా పనులకు వెళ్ళినా అక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం ఇకపై మార్చిల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే ఎందుకంటే మార్చిల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మార్చిల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో సీపీ ప్లస్ హైక్ విజన్ హై ఫోకస్ అందుబాటులో ఉన్నాయి సీసీటీవీ ఇన్స్టాలేషన్ రిపేర్ మెయింటెనెన్స్ సర్వీస్ అందుబాటులో కలవు తప్పక సందర్శించండి సంప్రదించవలసిన మా అడ్రస్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ మార్చెల్లా జనసేన పార్టీ కార్యాలయం పక్కన తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో మార్చెల్లా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ సిక్స్ మరొక నెంబర్ సెవెన్ జీరో త్రీ సిక్స్ నైన్ ఎయిట్ నైన్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్ ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్న కంటిన్ ఎదురు మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ ఎయిట్ వన్ డబల్ త్రీ వన్ సెవెన్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా గైనకాలజిస్ట్ మాచెల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త రెయిన్బోటీ మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును ప్రత్యేక మిషన్ ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును మా వద్ద స్నో ఐస్ లో గల రకాలు బనానా స్నో ఐస్ ఆపిల్ స్నో ఐస్ జామకాయ స్నో ఐస్ పుచ్చకాయ స్నో ఐస్ బ్లూబెర్రీ స్నో ఐస్ మ్యాంగో స్నో ఐస్ ఆరెంజ్ స్నో ఐస్ మా వద్ద లభించును మా అడ్రస్ రెయిన్బో ఈటీ హెల్త్ మాచెల్ల రింగ్ రోడ్ సెంటర్ మందవి రోడ్ మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబిల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబిల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై గ్రంథాలపై అవగాహన

Peace.